వీరరాజు నామధేయస్య శ్రీలక్ష్మీ నామ్ని శరత్ కుమార్ నామధేయస్య శైలజ నామధేయస్య లాస్య నామధేయస్య
శ్రీలక్ష్మి, శరత్ కుమార్, శైలజ, లాస్య, లేష, వెంకట లక్ష్మీ ప్రసాద్,
లేషా నామధేయస్య వెంకట లక్ష్మీ ప్రసాద్ నామధేయస్య శ్రీ రవలి నామధేయస్య ఆరాహ నామధేయస్య
శ్రీరవళి, అరహ, శ్రీ.
శ్రీహాస్ జన్మదిన సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శివాయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథుల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వీజ మాసము శుక్లపక్షము శుభతిథి శుభనక్షత్రము 22/9/2025 సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు లక్షల గోత్రోపవాస్యులు వెంకటలక్ష్మీ ప్రసాద్ గారు శ్రీ రవలి గార్ల కుమారుడు చిరంజీవి రోహిణీ నక్షత్ర జాతకస్య శ్రీహాస్ జన్మదిన సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you Srihas. మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా అనాథులకు అభాగ్యులకు మీ తాతగారు నానమ్మ కూరేటి వీరాజు గారు, శ్రీలక్ష్మి గారు మరియు మీ తల్లిదండ్రులు వెంకటలక్ష్మి ప్రసాద్ గారు, శ్రీ రవలి గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీహాస్ పుట్టినరోజు సందర్భంగా మీరు మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీ తాతయ్య నానమ్మ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా వారే నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.